కేవలం కాంగ్రెస్ పాలనలోనే నిరుపేదలకు న్యాయం కలుగుతుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని పదమూడు, పద్నాలుగు వార్డుల్లో ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని పదమూడు, పద్నాలుగో వార్డు పూసాల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చారు. ఆరు గ్యారంటీ హామీల్లో భాగంగా రెండు గ్యారంటీ హామీలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ప్రజల వద్ద నుండి మిగతా గ్యారంటీల అమలు చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. మొదటిసారి పూసాల గ్రామానికి విచ్చేసిన సందర్భంగా స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును శాలువాలు, గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ రేషన్ కార్డు లేని నిరుపేదలు తెల్ల కాగితంపై దరఖాస్తులు తీసుకొని వచ్చి అందించాలని, అధికారులు ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల్లో రెండింటిని ఇప్పటికే అమలు చేయడం జరిగిందని, మిగతా వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Minupala Swaroopa Prakashrao, municipal commissioner Mallikarjun, special officer Bhaskar, ward కౌన్సిలర్లు, పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఉన్నారు.
అందరికీ నమస్కారం.
అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.
నేను చెప్తుంది ఒక రెండు. హలో.
వచ్చిన మూడు నెలలు వంద రోజుల లోపలనే మళ్ళీ ఇక్కడ కరువు పని పెట్టించే బాధ్యత నాది కేంద్రంలో. నేను ఆనాడు కూడా చెప్పిన మీకు ఏది, నేను గడప గడప తిరిగినప్పుడు కూడా మీకు చెప్పిన కరువు పని అంటే మీరు మున్సిపాలిటీ కలిసిండ్రు, మరి దాన్ని రావాలంటే మళ్ళీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు నన్ను ఎట్లా ఎమ్మెల్యే గెలిపించారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు పని వస్తుంది, సరేనా?
తొందరపాటు వద్దు, క్యూ లైన్లో నిల్చోండి. మీ టోకెన్ నెంబర్ పిలుస్తారు, మీరు రసీదు తీసుకెళ్ళండి.
మీ విచారణే ఇవాళ ఐదేళ్ళు కూడా మీ విచారణే. నేను ఆ రోజు చెప్పిన పూసాల గ్రామంలో మనం గడప గడప తిరిగినప్పుడు రెండు మీటింగ్లు పెట్టుకున్నాం, ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నాం, అటు చివర మీటింగ్ పెట్టుకున్నాం. మీరు పాలిచ్చే బర్రెను వదిలిపెట్టి తన్నే బర్రె వేరు ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి ఇవాళ కూడా చెప్తా ఉన్నా మీకు, పాలిచ్చే బర్రెను తెచ్చుకున్నారు, ఐదేళ్ళు నన్ను వాడుకోరు, నాతో ఎంత వీలైతే మీరు అంత పని చేసుకోరు. నాకు ప్రజలకు పని చేయడం తప్ప నేనేం చెరువుల మట్టి అమ్మేది లేదు, మానేరు ఇసుక అమ్ముకునేది లేదు, రైతుల వడ్ల కటింగ్ పెట్టి దోసేది లేదు, ఏది లేదు నాకు. ఈ రోజు ఎట్లున్నానో మళ్ళీ రేపు ఐదేళ్ళు కూడా గట్లే ఉంటా. నేను వచ్చింది రాజకీయాలు ప్రజాసేవ చేయడం కోసం తప్ప ప్రజల దగ్గరనో లేకపోతే మీ పేరు చెప్పి దోసుకోవడం కోసం నేను రాజకీయాలు రాలేదు. నా ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు అటువంటి జరగలేదు, అటువంటి చెయ్య రేపు భవిష్యత్తులో ఇంకా రాజకీయాలు ఉన్న రోజులు కూడా అటువంటి కార్యక్రమం చేయరు. కాబట్టి మీరు అందరూ కూడా ఎంత వీలైతే అంత మాతో పని చేసుకోండి. పని చేసుకుంటే మేము ఎంత వీలైతే అంత మీకు పని చేస్తా అనుకున్నాం. మీరు ఓటేసింది మాకు పని మా మాతో పని చేసుకోవడం కోసం, అంతేగాని మన మానేరు ఇసుకని తీసుకుపోయి అమ్మడానికి కాదు. ఇవాళ మానేరు ఇసుక ఫ్రీ చేసినాం. ఈ ఫ్రీ చేసిన కాంచెల్లి ఇవాళ ఎంత ఖర్చు తమ్ముడు మన పూసాలకు వెయ్యి రూపాయలకు వస్తాను. అదే మానేరు ఇసుక అంతకుముందు ఎంత ఖర్చేది? ఇరవై ఐదు వందల రూపాయలకు వచ్చేది. ఏం చేయలే, అందరికి చెప్పినాం ఏ ఫ్రీగా నడిపారు ట్రాక్టర్లు. ఎవ్వరికి నాకు మీరు ఛాయ్ ఇచ్చిన అవసరం లేదు, మీరు మంచినీళ్ళు పోసిన అవసరం లేదు, మీరు నాకు కలిసిన అవసరం లేదు, మీరు వాటిని పట్టుకునే అవసరం లేదు. పూసాల ఆగండి ఆయన, పూసాల ఇల్లు కట్టుకుంటే పూసాల ఇల్లు కట్టుకుంటే ఒక వంద ట్రిప్పుల ఇసుక, వంద ట్రిప్పుల ఇసుక ఇరవై ఐదు వందల రూపాయలకు ఇసుక వచ్చినప్పుడు రెండు వాడికి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు అవుతా ఉంది.
మరి నిన్న మొన్నటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తొమ్మిది నాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కన్నా ముందు ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం, అభయహస్తం పేరిట శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను డిక్లేర్ చేయడం జరిగింది. అందులో మొదటగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటలల్లా రెండు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఒకటి ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుండి రాజీవ్ ఆరోగ్యశ్రీకి పది లక్షలుగా పెంచడం జరిగింది. రెండవది మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈరోజు మన ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మొదలుపెట్టి ఇవాళ మీకు ప్రభుత్వమే మీ ఇంటికి ఒక దరఖాస్తు ఫారాన్ని పంపడం జరిగింది. రెండు రోజుల ముందే దరఖాస్తు ఫారాన్ని మరి మీ ఇంటికి వచ్చింది అనుకుంటా, నిన్న ఇచ్చిందా? నిన్న ఇవ్వడం జరిగింది. మరి గతంలో లాగా మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి మీ సేవ సెంటర్ తిరిగి మీరు ఖర్చు పెట్టుకునే పని లేకుండా, మీకు శ్రమ లేకుండా, మీకు నయా పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వమే దరఖాస్తు ఫారంతో పాటు మళ్ళీ ఇవాళ అధికార యంత్రాంగాన్ని మీ గ్రామానికి పంపించి మరి మీ దగ్గర నుండి ఇవాళ మహాలక్ష్మి పథకంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఆనాడు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానిలో క్లియర్గా చెప్పడం జరిగింది, మీరు మీ గ్యాస్ కనెక్షన్ నంబరు, మీరు ఏ కంపెనీ గ్యాస్ వాడుతూ ఉన్నారు, సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతూ ఉన్నారు, ఇవి క్లియర్గా రాసి మీరు ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం కంప్యూటరీకరణ అయితే, కంప్యూటరీకరణ అయిన తర్వాత మీ సిలిండర్ల వాడకాన్ని బట్టి దాన్ని ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చి సంవత్సరానికి ఎన్ని సబ్సిడీ ఐదు వందలకు సిలిండర్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికోసమే ఇవాళ ప్రజాపాలన కార్యక్రమం. అదే కాకుండా ఆనాడు నేను పూసాల గ్రామ పంచాయతీ తిరిగినప్పుడు చాలామంది గ్రామంలో చాలామంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు, కొంతమంది ఇండ్లే లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది చిన్న చిన్న గుడిసెలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమందికి గూనిళ్ళ మీద కవర్లు కప్పుకొని ఉన్నారు, ప్లాస్టిక్ కవర్లు కప్పుకొని. కొంతమంది మామూలు ఇళ్ళల్లో ఉన్నారు. మరి ఇక్కడ కౌన్సిలర్ శ్రీనివాస్ గారు కానీ, మరి ఇక్కడ మీ నాయకులు తిరుపతి కానీ, గణేష్ కానీ, అబ్బాయి గౌడ్ గారు కానీ, మీకు ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. మరి అందరి ఆలోచన మేరకు రేపు వార్డుకు ఐదు ఐదిండ్లు వచ్చినా పదిండ్లు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది తొందరలోనే. మీరు ఐదిండ్లు ఇచ్చినా పదిండ్లు ఇచ్చినా ఫస్ట్ లేనోళ్ళకి ఇల్లు ఇవ్వాలి. లేనోళ్ళకి ఇల్లు ఇవ్వకుండా మీరు న్యాయంపడే తిరుగుతాడని చెప్పి మనిషికో ఇల్లు మనిషికో రెండు ఇల్లు పెట్టుకుంటే మనం మళ్ళీ వచ్చేసరికి మనం ఇట్లా కూర్చోం, వాళ్ళు ఆ కుర్చీలు వేసి మన దిక్కు వస్తాయి మొత్తం. కాబట్టి అటువంటి పని చేయకుండా ఇది ఐదు సంవత్సరాలు నడిచే కార్యక్రమం. ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఇల్లు ఇస్తూనే ఉంటుంది. మీకు ఎక్కువ ఇల్లు వచ్చుకొచ్చే ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. కానీ ప్రభుత్వం ఎన్ని ఇల్లు ఇచ్చినా కిందికి వెళ్ళి మనం స్టార్ట్ చేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఏ కూర్చున్న వాళ్ళంతా కూడా ఇలా సాయం మహేందర్ ఇబ్బంది వాళ్ళకి లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినా ఏ పాపం లేనైనా కానీ ఆయనకి ఆయనకే ఉన్నది అనుకుంటారు. కానీ అదే తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు ఇల్లు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది వస్తుంది. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. అర్థమైందా? అదేవిధంగా ఇవాళ రైతు బంధు ఉండే అంతకుముందు, అది ఇవాళ రైతు భరోసా. పెద్ద అందులో చేంజింగ్ ఏం లేదు. ఆనాడు ఐదు వేలు వచ్చేదాన్ని ఇవాళ రైతు భరోసా కింద కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెండు వేల ఐదు వందలు కలిపి ఏడు వేల ఐదు వందలు ఇస్తాం, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని దాదాపు గ్రామంలో పెద్ద చేంజింగ్ ఏమి ఉండదు. ఓ వన్ టు వన్ ఎక్కువ ఐదు నలుగురు ఐదు దొరికితే ఎక్కువ, మిగతా అంతా అప్పుడు వచ్చిన వాళ్ళకు ఆటోమేటిక్గా మళ్ళీ ఇప్పుడు వస్తుంది. దాంతోపాటు గృహజ్యోతి పథకం, మరి గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల కరెంటు ఎవరైతే కాల్స్తారో వాళ్లకు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి మీరు అన్న క్లియర్ ఉంది, మీ సర్వీస్ కనెక్షన్ నంబర్ మీటర్ అని చెప్పి. అంటే మీటర్ లేకుండా అది వర్తించదు, కంపల్సరీ మీటర్ ఉండాలి. ఆ మీరు ఏదైతే మీ క్రమ సంఖ్య నంబర్ అని లేస్తే రేపు కంప్యూటరీకరణ అయిన తర్వాత ఆ నంబర్ కొడితే మీ డాటా మొత్తం వస్తుంది. మీకు నెలకు ఎంత బిల్లు వస్తుంది, ఎన్ని యూనిట్ల కరెంటు కాలుతూ ఉంది, రెండు వందల యూనిట్ల లోపు వస్తూ ఉన్నారా, రెండు వందల యూనిట్లు దాటిపోతూ ఉన్నారా అనే విషయంలో క్లియర్గా ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టే మళ్ళీ మీ వేదిక మీద ఉన్నటువంటి మా ఎవరి నాతో పాటు ఎవరి పైన నడవాల, మీ పంచాంగం అంతా నంబర్లే ఉంటుంది. అది కొడితే రెండు వందల యూనిట్ల లోపటి ఉంటే మీరు అర్హులు, రెండు వందలు దాటితే మీరు అనర్హులు. కాబట్టి అదే ఫైనల్. దాంతోపాటు చేయూత పింఛను, అంతకుముందు ఆసరా పింఛను, ఈ ప్రభుత్వంలో చేయూత పింఛను. మరి ఆ చేయూత పింఛను కింద కూడా ఇంతకుముందు రెండు వేలు వచ్చినాయి ఆసర్ల, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆ గ్యారంటీలలో దీన్ని కూడా నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా జరుగుతాయి అన్ని రూపాయలు. అంటే ప్రభుత్వం వాట్సాప్, ఫేస్బుక్, వాట్సాప్లలో అక్కడక్కడ వస్తూ ఉన్నాయి, అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఇంకా గైడ్ లైన్స్ ఏం తయారు చేయలేదు. ఫస్ట్ మీ దరఖాస్తులు వచ్చిన తర్వాత మీ దరఖాస్తులు వచ్చిన తర్వాత అవన్నీ కంప్యూటరీకరణ అయిన తర్వాత దీనికి మొత్తం బడ్జెట్లో ఎంత ఖర్చు అవుతుంది అవన్నీ చూసుకున్న తర్వాత లబ్ధిదారులు గతంలో ఎంతమంది ఉన్నారు, కొత్తగా ఈ మహాలక్ష్మి కానీ, గ్యాస్ కానీ, ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం కానీ, తర్వాత పింఛన్దారులు కానీ, తర్వాత రైతు భరోసా కానీ, ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రభుత్వం ఖచ్చితంగా ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. మంత్రులు చెప్తా ఉన్నారు, గ్యాస్ చెప్పిన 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 అవసరం లేదు. రేపు ఇప్పుడు మా శ్రీనివాసుడు తమ్ముడు నేను ఆటాడిపోగానే తమ్ముడు ఏమైనా ఇంకా ఇన్ని రోజులు అంటాడు, నేను ఆటాడిపోగానే మీతో నేను గేటు దాటగానే మీతో తమ్ముడు, ఎందుకంటే ఇప్పుడు నా ముంగట మోమాటానికి మాట్లాడతలేడు, నేను ఆటాడిపోగానే ఇంకెప్పుడు అంటాడు, నిజమవుతాం, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కదా. అయితే నేనేమంటానంటే కరీంనగర్ పోతాం మనం, కరీంనగర్ పోగానే కరీంనగర్ వస్తా, కరీంనగర్ పోవాలంటే సుల్తానాబాద్లో బస్సు ఎక్కితే కాట్నేపల్లి దాటాలి, గర్రె నరసాయపల్లి దాటాలి, గర్రెపల్లి దాటాలి, ఆ తర్వాత దుబ్బపల్లి దాటాలి, ముగ్దుంపూర్ దాటాలి, తర్వాత దురిసేరు దాటాలి, దురిసేరు దాటినాక బొమ్మకలు దాటాలి, దానికన్నా ముందు ఇరుకులు దాటాలి, ఇన్ని దాటినాక కరీంనగర్ వస్తుంది. ఇవాళ మీరు పొయ్యి మీద ఇసరి పెడతారు, అలా బియ్యం ఉడికేస్తారు, అలా పెట్టాకనే ఉడుకుతా, దానికి మంట పెట్టాలి, దాన్ని ఉడకాలి, ఆ ఎసరు ఎక్కువ అయితే అన్నం మెత్తబడితే దాన్ని చూసుకొని మళ్ళా గంజి పడపాలి, మళ్ళీ అది అయిపోయినాక దాన్ని ఉమ్మగిల్లే పెట్టాలి, అప్పుడు తినబెట్టాలి. ఇన్ని కావాలి, ఇన్ని కావాలంటే టైం పడుతుంది.
ఒకటెనక ఒకటి అన్నీ అవుతాయి. మళ్ళీ ఈ నెలల్లో ఒకటో రెండో మళ్ళీ మళ్ళీ లాంచింగ్ అవుతాయి. ఇలా ఆనాడు మేము ఎమ్మెల్యేలను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, గవర్నర్ ప్రసంగం అయిపోయి ఎమ్మెల్యేలను మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆనాడు ఆర్థికంగా మన ఆర్థిక పరిస్థితి ఏంది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఆదాయం ఏంది, ఖర్చు ఏంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం ఆనాడు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన అప్పు ఎంతుంది, ఇవాళ తొమ్మిదిన్నర ఏళ్ల తర్వాత మన అప్పు ఎంతుంది అనే విషయాన్ని బహిరంగంగా ఒక బుక్లెట్ తయారు చేసి ఎమ్మెల్యేలకు ఇచ్చి, నీకు ఒకరోజు మళ్ళీ అసెంబ్లీని వాయిదా వేసి చదువుకోవడానికి అవకాశం ఇచ్చి మరి అసెంబ్లీలో చర్చ పెడితే ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు ఉంది రాష్ట్రంలో ఇప్పుడు. అంటే తొమ్మిదిన్నర ఏళ్ళ మన రాష్ట్రంలో కొత్తగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యాభై ఆరు ఏళ్ళు కలిసి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పు డెబ్బై ఐదు వేల కోట్లు. యాభై ఆరు సంవత్సరాలు రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు డెబ్బై నాలుగు వేల కోట్ల చిల్లర. తొమ్మిదిన్నర రాష్ట్రం వచ్చి తొమ్మిదిన్నర ఏళ్ళల్లో అదనంగా ఆరు లక్షల కోట్ల అప్పయింది. దాన్ని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, మేము తప్పకుండా ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం, మేము ఆర్థిక వనరులను కూడా సమీకరించుకుంటాం, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నూటికి నూరు శాతం నెరవేరుస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బల్ల గుద్ది చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు.